హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఉంది. ఆ స్పెషల్ ఏందంటారా, మా అక్కాయ్ మా అబ్బాయి
హాయ్.
వచ్చారండి. ఇన్స్టాలో కూడా చూసుంటారు, కుదరబద్ద చూసుంటారు. పిల్లోడైతే పాటలు పాడతాడు, సూపర్ ఫాలోయర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఈరోజు అయితే ఇక్కడికి వచ్చారు. చికెన్ అదేం వద్దు మాకు,
తిని తిని బోర్ కొడుతుంది, తిని తిని బోర్ కొడుతుంది, తినబుద్ధి కాలేదు. అది చేయమన్నా, స్పెషల్గా ఏదన్నా చేయమని చెప్పా.
స్పెషల్గా నువ్వు యూట్యూబ్లో చేస్తావు కదా, స్పెషల్గా ఏదన్నా ఆలోచించి చేయమన్నారు. ఈ పూట అయితే నైట్ పూట pulka ఆమ్లెట్తో రోల్ చేసి నేను పెడతాను. మా అక్కాయికి, మా అబ్బాయికి, మా ఫ్యామిలీ మొత్తం కూడా తింటాము. తినే వీడియో కూడా మీకు పెడతాము, చూసి ఎంజాయ్ చేయండి, సరేనా? చూసారా, మా అమ్మాయి స్నానం చేసి వాళ్ళు వస్తా వస్తా వాళ్ళ పెద్ద నాయనమ్మ బట్టలు తీసుకొచ్చింది, నైట్ డ్రెస్సులు అవైతే వేసాము. చూడండి ఒకసారి మా అమ్మాయి డ్రెస్ బాగుందో లేదో కామెంట్ పెట్టండి. బోలమ్మా అచ్చే మా అమ్మాయి చెప్పిద్ది బాగుండయో లేవో మీకు.
బాగుంది.
సూపర్ అంట.
बस
మేమందరం కలిసి చేస్తున్నామండి.
क्या
के
pulka అయితే కారుస్తున్నాను. మా చిన్న కోడలు pulka చేస్తుంది, మా అక్కాయి ఏమో ఉండలు చేసిస్తుంది పుల్కాలకి. నైట్ పూట అండి, ఇప్పుడు టైం అయితే తొమ్మిది అయింది.
ఫస్ట్ ఫస్ట్ గుండు.
అందరూ సందడి సందడిగా అందరూ రొట్టెలు చేసుకుంటున్నారు బయట.
ఈరోజు ఆదివారం అయినా కూడా చికెన్ మటన్ ఏమీ తెచ్చుకోలేదండి. వద్దంటే వద్దన్నారు, అందుకని ఎగ్గుతో చపాతీ రోల్ చేస్తున్నా, pulka రోల్.
हल्का
చూడండి, ఒక్కొక్కటిగా కాల్చుకొని అన్నీ ముందు పక్కన పెట్టేసుకుందాం.
हमें कौन सा है तो खाई जाए ना, नॉर्मल
तेल
नॉर्मल
अच्छा।
बाईपास की है।
मुंडी चाचा का बड़ा बड़ी है कपड़े भी।
अच्छे।
हाँ, सेट भी है दोनों भी। आशा में बेलना इंडिया में बेल।
ఇదిగోండి, అన్నీ ఫస్ట్ పుల్కాలు కాల్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి చూడండి,
चूल्हा है माँ, तो रखो बेटा।
లాగా ఉన్నాయి పుల్కాలు.
हाँ हाँ।
చూడండి, తొమ్మిదింటికి ఎవరు లేరు బయట, ఎక్కడికక్కడ నిద్రపోయారు. మేము ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాము. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో.
సాల్ట్ కొద్దిగా వేసుకుందామండి, కారం కూడా వేసుకుందాం. ఇదంతా బాగా కలిపేసుకుందాం. కానా బాగా కలిపేసుకుంటే ఎగ్ అనేది బాగా పొంగిద్ది, ఆమ్లెట్ బాగా వచ్చింది అన్నమాట. ఫస్ట్ రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న టమాటా లేసుల్ని పెట్టేసుకుందాం. కలిపి పెట్టుకున్న ఆమ్లెట్ను కూడా, ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్కి ఆయిల్ వేసుకుందాం.
उसे कट्टे जरा कट्टे अम्मा।
కాల్చుకున్న చపాతీని pulka ను కూడా దీని మీద పెట్టేసుకుందాం.
जरा काट दे, जरा काट दे।
<laughs>
అమ్మా చెవుడు అసలు చూసారు కదా, ఆమ్లెట్ పుల్కాతో ఎంతో టేస్టీగా తినేయొచ్చు. ఇంటికి కూడా బంధువులు వస్తే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, టేస్ట్ కోసం చీజ్ కూడా వేసుకుందాం.
ये बड़े को एक है, इसका सबक हवे कपड़ा है। ये मैं बड़ा हूँ ना, छोटा हूँ। इसमें मैं तो देख लेंगे। हाँ।
చూసారు కదండి, ఇంకా ఇప్పుడు తీసి ప్లేట్లో వేసేసుకోవటమేను. ఇంకా ఏమీ అవసరం లేదండి, ఇదే విధంగా తినేసేయటమేను. ఇదిగోండి మా మా కొడుకు అయితే ఇస్తున్నాను, తిని టేస్ట్ ఎలా ఉందో చెబుతాడు మీకు.
కాకపోనా
సూపర్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ చాలా బాగా చేసింది, సూపర్.
చిన్నమ్మ టేస్ట్ తగ్గిపోతుంది, టేస్ట్ खत्म जाता है तो।
బా అసలు ఏముంది ఫ్రెండ్స్, ఒక్కసారి మా చిన్నమ్మ చెప్పినట్టు చేస్తే మీరు సూపర్ ఉంటది.
बच्ची तो बीच न खाने बीच न।
క్యా బచ్చే క్యా బచ్చే.
సూపర్ ఫ్రెండ్స్, అసలు ఒక్కసారి తిన్నారంటే మీరు మర్చి మర్చిపోలేరు ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా.
చూసారా, బాగుందని చెప్పాడు కదా. ఇప్పుడు మక్కాయ కూడా వేసి చూపిస్తాను.
अब नहीं माँ मजा।
ఇందాక టమాటా లేసులు మనం అడుగునేసాము, ఇప్పుడు ఈ వెరైటీ కూడా మనం ట్రై చేద్దాం. చూడండి, రెండో వైపుకి తిప్పుకున్నాక ఇప్పుడు pulka వేసేసుకుందాం. రెండో వైపు కూడా చూడండి తిప్పేసుకున్నాం కదా.
మా ప్లేట్
आटा क्या सब फेंकती है ठंडा रानी।
ఏమన్నా మనం సాసులుంటే వాటితో టేస్ట్ అయితే చేయొచ్చు.
అబ్బో సూపర్.
సూపర్ ఉందండి, టేస్ట్ బాగుంది. మా చెల్లెలు బాగా చేసింది, కానీ మేము వచ్చామని వాళ్ళ స్పెషల్గా ఇది చేసింది. చాలా బాగుంది, బాగా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
వాడికి పెద్దోడికి రెండు తింటాడు వాడు, ఆమ్లెట్ ఉంటే వాడు.
రౌండ్ పిరా.
చాలా చాలా బాగుందండి, సూపర్. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనండి, చాలా చాలా టేస్ట్గా ఉంది, మీరు ట్రై చేయండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్.
बनाने साथ टेस्ट బాంబా बिल्कुल।
పోలేరమ్మ కొలుపులు అని చెప్పి బాంబులు పేలుస్తున్నారు. డిజైన్ డిజైన్లుగా వస్తున్నాయి చూడండి.
మామూలు పుల్కాయ దళాలి ఇంకా అదిగో దా మజా తాగుదు.
ఫోన్ ఫోన్
టిఫిన్ చేయటం అయిపోయింది. ఇప్పుడు ఇంకా మజా తాగేస్తున్నాం చల్ల చల్లగా.
pulka రోల్ రోల్ తిన్నారు, ఇప్పుడు చల్లగా మజా తాగుతున్నారు.
మజా తాగుతున్నాం.
దాను
వేడి
భాभी భయ్యా
ఇందాక వేడి వేడిగా చపాతీ రోటీ తిన్నాను.
వేడి వేడిగా చపాతీ తిన్నాం, ఇప్పుడు చల్లగా మజా తాగుతున్నాం, చల్ల చల్లగా
హాయిగా కబుర్లు చెప్పుకుంటా ఈ రోజు అయితే మాకు బాగా గడిచిపోయిద్ది.
కబుర్లు చెప్పుకుంటా హాయిగా.
రేపు ఉదయం టిఫిన్లు చేసి ఇంకా మక్క అయితే ఉండనంటుంది, వెళ్ళాల్సిందేనంటుంది. ఈ రేత్రి ఉండటానికి ఎట్లాగట్లా ఒప్పించాను. కబుర్లు చెప్పుకుంటా హాయిగా మేము చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నామన్నీ చెప్పుకుంటా ఈ రోజంతా నిద్రపోకుండా మేల్కూతో కబుర్లు చెప్పుకుంటా. బాయ్.
బాయ్.
బాయ్. నన్ను కలిగి నాకు ఉతార్.
పిల్లలు నిద్రపోయారు.
बरोबर.
ఈరోజు మా ఊర్లో పోలేరమ్మ కొలుపులు జరుగుతున్నాయండి. అదే ఆ డ్యాన్స్ ప్రోగ్రాం. జనమంతా సందడి సందడిగా చూస్తున్నారు. చూడండి అట్ట వేస్తున్నారు డ్యాన్సు.